నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ముందుగా మీకు రథ సప్తమి శుభాకాంక్షలు సార్.
సూర్యోస్మి తల్లి, మీకు కూడా రథ సప్తమి శుభాకాంక్షలు.
2026వ సంవత్సరం అద్భుతమైన సంవత్సరంగా, గుర్తుండిపోయే సంవత్సరంగా వస్తుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆల్రెడీ ఒక రవి పుష్యమి యోగంకి సంబంధించిన రోజు మనం చూసేసాం. ఈ కాంబినేషన్స్ ప్రత్యేకంగా మాట్లాడుకుంటే మొన్న పంచమి, శుక్రవారం పంచమి, ఇంకిప్పుడు ఆదివారం సప్తమి. మామూలు రోజుల్లోనే ఆదివారం సప్తమి వస్తే అసలు వదులుకోము, అది భాను సప్తమిగా చేసుకుంటాం.
భాను సప్తమి.
ఇక ఇప్పుడు వచ్చేది సూర్య జయంతి, రథ సప్తమి. ఇది ఆదివారం వస్తోంది. అందున డేట్స్ ప్రకారం చూసుకుంటే నంబర్ 7తో వస్తోంది. సప్త రథాల మీద ఆయన వస్తారు అని వింటూ ఉంటాం. ఏంటి ఇంత కాంబినేషన్స్ తో వస్తుంది? మరి రథ సప్తమి అని అంటే మామూలుగానే సూర్యుడు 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 అని ఆయన జపం చేస్తూనే ఉంటారు. మరి రథ సప్తమిని ఏం చేయబోతున్నారు? రథ సప్తమికి ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి? ఇంత సిగ్నిఫికెంట్ గా వస్తోంది కాబట్టి, అంటే కాంబినేషన్ రీత్యా ఏం చేయాలి మరి ఆ రోజు?
ఊహలో 7 గుర్రాలు అధిరోహిస్తున్నటువంటి ఏకచక్ర రథం చూసారు ఎప్పుడైనా? ఊహలో ఉండగా
ఊహలో చెప్తూ ఉంటే we could imagine.
చూడాలనుకుంటున్నారా? 7 గుర్రాలని ఒక లైన్లో కట్టి ఒక రథాన్ని, ఒక చక్రం కాదులే కానీ రథం
కానీ ఒక చక్రం మీద వెళ్తుందా? అది ఆయనకు మాత్రమే సాధ్యం.
మనం నడపలేం. ఆ డ్రైవ్ ఫోర్స్ మన దగ్గర ఉండదు, అది ఆయనే చెయ్యాలి.
లేదు.
ఏమో ఆయన అనుగ్రహిస్తే చేయగలనేమో, నాకు ఆ సంకల్పం ఉంది చెయ్యాలని, కానీ ప్రస్తుతానికి రెడీగా లేదు. ఈ january 25 మీరు గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ 25 january 25 మిత్ర జయంతిగా సెలబ్రేట్ చేశా.
డిసెంబర్ 25
మీ అందరి క్యాలెండర్లో మార్చుకోండి అని చెప్పా. 2026 డిసెంబర్ 25 మిత్ర జయంతి. ఇది సూర్య జయంతిగా సెలబ్రేషన్. జయంతి కాదు, తనని తాను ప్రపంచానికి, ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జీవకోటికి తనని తాను వ్యక్తపరుచుకున్నటువంటి రోజు మాఘమాసం రథసప్తమి.
పరిచయం అయిన రోజు
అంటే తన రథయాత్రలో ఒక అద్భుతమైనటువంటి రోజు ఇది, ప్రారంభ రోజు.
సూర్య జయంతి అంటే చాలా చాలా విశేషంగా మనం జరుపుకోవటం అనేది అందరూ కూడా ఇంకా అసలు ఆ రోజుని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకుంటారు. కానీ ఇక్కడ నాకు ఒక భయం ఉంది. ఏంటని అడగరే?
చెప్పండి.
ఆదివారం వస్తుంది. అసలే సూర్యుడికి సంబంధించిన రోజు ఆదివారం అంటే మనకు తెలుసు ఎగ్జిబిషన్స్ ఎట్లా ఉంటాయి.
అందులో అవును
పొద్దున్నే ప్రతి వారం సండే వచ్చింది, ఒకవేళ బయటకు వెళ్తున్నాం పొద్దున పూట అంటే మీరు గుర్తొస్తారు ఖచ్చితంగా. ఇట్లా చెప్తూ ఉన్నారు. ఇంకా నేను దేని గురించి అంటున్నానో మీకు తెలుసు.
తెలుసు.
ఈ నాన్ వెజ్లు, ఆ చేపలు అవి కొనుక్కొని అంతా ఇంకెంత మహిమాన్వితమైనటువంటి రోజు. ఏకాదశులు కూడా ఒక్కోసారి సండే వస్తే భయం అనిపిస్తుంది. ఇప్పుడు ఏకంగా భాను సప్తమి ఆదివారం,
భాను సప్తమి, మాఘమాస సప్తమి, రథ సప్తమి.
ఆదివారం
మాఘమాసం చాలా విశేషం. దయచేసి అమ్మే వాళ్ళకి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అంటే కొనేవాడు ఉన్నాడు కాబట్టి అమ్మేవాళ్ళు అమ్ముతున్నారు. అమ్మేవాడు లేకపోతే కొనేవాళ్ళు ఎదురు చూసి లేదని చెప్పేసి వెళ్ళిపోతారు. కొనేవాళ్ళు లేకపోయినా అమ్మేవాళ్ళు బేరం రావట్లేదని మానేస్తారు.
రెండు ఇంటర్లింక్ అయి ఉన్నాయి.
రెండు ఇంటర్లింక్ అయింది.
అవును అవును.
దయచేసి కొనేవాళ్ళకి అమ్మేవాళ్ళకి కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాను. మీ పతనాన్ని మేము చూడాలని కోరుకోవట్లేదు నేను. ఎందుకంటే నా దగ్గరికి cases number of health issues. ఆదివారం మద్యం, మాంసం తినే వాళ్ళకి అనారోగ్య సమస్యలు అధికంగా వస్తాయి. అంటే గ్రహణం సమయంలో భుజించడం ఎంత దోష భూయిష్టం అంటే భగవంతుడికి ఏమీ సంబంధం లేదు,
అంతే, నీ ఇష్టం, నువ్వేమైనా ఎలా అయినా ఉండు, నీ ఇష్టం.
అంతే. గ్రహణం సమయంలో గ్రావిటీ తగ్గుతుంది కాబట్టి నువ్వు తిన్న ఆహారం పచనం కాక బ్యాక్టీరియా ఫాలో అవుతుంది కాబట్టి దాని ఎఫెక్ట్ నీ మీద పడుతుంది.
Over a period, yes, over a period పడు
అది సంవత్సరం అంతా ఉండొచ్చు, 6 నెలలు ఉండొచ్చు, 3 నెలలు ఉండొచ్చు, దానికి ఎఫెక్ట్ అవు తీరుతావు. అలాగే ఆదివారం అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు, తినేవాళ్ళు, పెట్టేవాళ్ళు కూడా. నేను మొన్న ఆదివారం ఒక మిత్రుడి ఇంటికి వెళ్ళా. వాళ్ళు తినరు, వాళ్ళ తమ్ముడు వస్తున్నాడని ఆవిడ వండుతుంది. నేను చూసి చెప్పా వాడికి, నేను చెప్తా, నీ ఫ్రెండ్ చెప్పాడురా ఇవాళ ఆదివారం పెట్టొద్దన్నాడు, ఎందుకంటే రేపటి నుంచి మాఘమాసం, ముందు రోజే 18వ తారీఖు ఆదివారం అమావాస్య, చాలా పవర్ఫుల్.
వద్దు అందుకని ఆ రోజు
ఎందుకమ్మా నువ్వు పాపం మూట కట్టుకుంటావు అన్నాను నేను. ఎందుకంటే వాడు నువ్వు పెట్టలేదు తిట్టుకుంటాడు, మా అక్క నాకు భోజనం మాంసంతో పెట్టలేదు, నాన్ వెజ్ పెట్టలేదని తిట్టుకుంటాడు, నష్టం ఏం లేదు.
నాన్ వెజ్ బెటర్
కానీ వాడికి నువ్వు మాంసం వండి పెట్టేసావు, వాడు తినేసి వెళ్ళిపోతాడు. ఆ పాపానికి నువ్వు కారణమవుతున్నావు.
అంతే, తిన్నందుకు పాపమే.
వాడు నిన్ను మెచ్చుకున్నా ఆశీర్వదించిన ఆ ఆశీర్వాద ఫలం నీకు ఉండదు. ఇక్కడ తిట్టుకున్నాడు, అది శాపం కాదు, అది పుణ్యం అవుతుంది. వాడితో నువ్వు పెట్టలేదు కాబట్టి వాడు ఇంక తిండు, మధ్యాహ్నం భోజనానికి వస్తున్నాడు, వాడు ఇంక తిండు, ఆ పుణ్యానికి నువ్వు కారణం అవుతావు, అది నీకు పదింతల ఫలితాన్ని ఇస్తుంది. అమ్మేవాళ్ళు కూడా మీరు ఆల్టర్నేటివ్ ఆలోచించుకోండి, నష్టం ఏమీ లేదు. ఇలా కాకపోతే ఇంకొకలా బ్రతకొచ్చు. పాపాన్ని మూట కట్టుకుంటూ మీరు చేసేటువంటి వ్యాపారం మీకు డబ్బు సంపాదిస్తుంది. అది మీ పిల్లల అనారోగ్య సమస్యలకు, మీ అనారోగ్య సమస్యలకు, వేరే దానికి పదింతలు ఖర్చు అయిపోతుంది.
కరెక్ట్,
దయచేసి ఇది మాఘమాసం భానుసప్తమి చాలా విశేషమైనటువంటిది.
అవి చేయొద్దు.
అందరూ కూడా భక్తి శ్రద్ధలతో
రైట్, జాగ్రత్త. ఇది చెప్పాలనిపించింది ఖచ్చితంగా, రిజిస్టర్ చేయాలి.
చెప్పాలమ్మా, చెప్పాలి. మనం ఇంచుమించు 4-5 ఏళ్లగా చెవిలో ఇల్లు కట్టుకుని జోరేగల్లా పోరాడుతూనే ఉన్నాం.
<laughs>
మార్పు వచ్చింది. చాలామంది నాకు గర్వంగా అనిపిస్తుంది, మీ వీడియోలు చూసిన తర్వాత మేము సండే నాన్ వెజ్ మానేసాం, బాగున్నాం, మార్పు వచ్చింది మా జీవితాల్లో.
అవును అవును, నాకు కూడా చెప్పిన వాళ్ళు చాలా మార్పు ఉందండి అని అంటే, గొడవలు లేవండి ఇంట్లో అని అంటుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుంది.
కడుపు మంట, కడుపులో మంట రెండూ పోతాయమ్మా.
<laughs>
సండే చాలా పవర్ఫుల్ అండి. ఇది భగవంతుడికి ఆపాదించొద్దు, సూర్యుడికి ఎలాంటి సంబంధం లేదు.
ఇప్పుడు నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
అడగండి.
నేను యాజ్ అ బ్రాహ్మణ్, మరి మాకు కూడా ఉన్నాయి కదా కష్టాలు, దేని వల్ల వస్తున్నాయి అంటున్నారు?
సూర్య అపచారాలు ఉన్నాయి. సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవని వాళ్ళు, సంధ్యావందనం చెయ్యని వాళ్ళకి,
వాళ్ళకు కూడా వస్తాయి. సంధ్యావందనం కూడా చేస్తారు ఖచ్చితంగా, చేయని రోజు అంటూ ఏముండదు. అయినప్పటికీ ఎందుకు వస్తుంది? ఇంకేమైనా గ్రహ
సూర్య అపచారాలు చాలా ఉన్నాయమ్మా, మీరు గమనించుకోండి. ఆదివారం ఏకభుక్తం ఉండాలి, ఫలాహారమే తీసుకోవాలి, తేలికగా జీర్ణం అవ్వాలి. ఆ రోజు మీరు అంటే నూనె తినకూడదు.
నూనె
నూనె అరగదని తినొద్దన్నారు. నూనె అరగదు కాబట్టి తినొద్దంతే. ఇంకా సూర్యోదయం తర్వాత అంటే సంధ్యావందనం తర్వాత తినాలి. సంధ్యావందనం చేయకుండా తినడం కూడా తప్పే.
ఓకే.
మధ్యాహ్నం కూడా అంటే బ్రాహ్మిన్స్ అయితే 3 సంధ్యలు కంపల్సరీ ఉపనయన సంస్కారం జరిగిన తర్వాత 3 సంధ్యలు చేసి తీరాలి.
చేయాలి.
ఇప్పుడు నేను చేసుకుంటే నాకు చాలా మంచిది, చెయ్యకపోయినా ఏం తప్పేం కాదు, చేస్తే మంచిది అంతే. కానీ ఉపనయన సంస్కారం జరిగిన తర్వాత మాత్రం కంపల్సరీ ఇది చేయాలి. అలాగే
అందుకే వెజిటేరియన్స్కి ఎందుకు వస్తున్నాయి అనే డౌట్ రావచ్చు, అందుకని ఈ క్వశ్చన్ అడగడం జరిగింది.
తప్పలేదు.
సూర్యోపచారాలు ఏవైనా కూడా చేయటం అనేది చేస్తే ఖచ్చితంగా సమస్యలు రావటం లేదు.
సూర్య అపచారం అంటే సూర్యాస్తమయం తర్వాత తినడం తప్పు. తింటున్నారు బ్రాహ్మిన్స్లో ఉన్నారు,
సూర్యాస్తమయం తర్వాత కామన్ గానే తింటున్నాం కదా, 8 o'clock 9 o'clock తింటున్నాం.
అందరూ తింటున్నారు. దానివల్లే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మీరు దానికి ఏమి ఎవరు దానికి ఎగ్జెప్షన్ కాదు.
రైట్, ఎగ్జామ్షన్ కాదు.
కులాలతోటి మతాలతోటి సూర్యుడికి సంబంధం లేదు
రైట్. సూర్య అపచారాల గురించి ఖచ్చితంగా ఒక వీడియోలో మనం వివరంగా మాట్లాడుకుందాం.
చెప్పాలి.
రథసప్తమి గురించి చెప్పండి. ఇందాకేదో అంటున్నారు 7 గుర్రాలతో చూడాలనుకుంటున్నారని, what is it?
Yusuf కూడా పోలీస్ గ్రౌండ్స్ ఉంది కదా, ఆ పోలీస్ గ్రౌండ్స్లో 7 గుర్రాల రథాన్ని ఏర్పాటు చేసి రథసప్తమి వేడుకని చెయ్యబోతున్నాను. 200 మంది పోలీసులు యూనిఫామ్ వేసుకుని, వాళ్ళ అంటే యూనిఫామ్ అంటే వాళ్ళు పెరేడ్ చేస్తుంటారు కదా, నిక్కరు ఒక వైట్ టీషర్ట్తో 200 మంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు సూర్య నమస్కారాలు చేస్తే ఎలా ఉంటుందమ్మా?
వావ్, <laughs> అది జరగబోతుందా?
ఎందుకంటే రక్షణ వ్యవస్థలో ఉన్నారు వాళ్ళందరూ, ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళు బాగుంటే మనకి రక్షణ చాలా బాగుంటుంది. కాబట్టి యూసఫ్గూడలో ఈ కార్యక్రమాన్ని, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంది, ఆలయ ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. సామూహిక పొంగళ్ళ పండగ, పొంగళ్ళు వండించి ఆ వచ్చిన ప్రసాదంతో కొత్తగా మనం, అంటే కొత్తగా కాదు పాతదే ప్రారంభిస్తున్నాం మళ్ళీ అరుణ వ్రతం.
పొంగల్ వండిస్తారా?
అంటే కలియుగ ప్రారంభంలో వెంకటేశ్వర స్వామి ఆచరించినటువంటి వ్రతం ఇది. 7 ఆదివారాల వ్రతం. దీంట్లోంచే 7 శనివారాల వ్రతం వచ్చింది, అనఘాష్టమి వ్రతం వచ్చింది. ఇది ప్రారంభంలో, కలియుగ ప్రారంభంలో ఇది ఉండేది. అరుణ యంత్రానికి పెట్టుకుని స్వామికి ద్వాదశాదిత్యుల్ని ఆవాహన చేసుకుని, యంత్రాన్ని మీకు నేను ఫోటో పంపిస్తాను, వెయ్యండి.
వేస్తాను.
అరుణ యంత్రం బిందు త్రికోణ వృత్తంచ షట్కోణం వృత్త యుగ్మకం అని మనకు మంత్రం ఉంటుంది, అరుణ యంత్ర మంత్రం. అది మామూలుగా ముగ్గుతో పెడతారు. నేను ఇప్పుడు కొంచెం కలర్స్ తోటి వేసి క్లాత్ మీద కొట్టిస్తున్నాను. సామూహికంగా జంటలతో కూర్చొని, ఒంటరిగా కూడా కూర్చోవచ్చు, వివాహం కాని వాళ్ళు కూర్చోవచ్చు, సంతానం లేని వాళ్ళు 7 ఆదివారాల వ్రతంలో కూర్చోవచ్చు, ఇంకా ఆర్థికంగా అభివృద్ధి లేదన్న వాళ్ళు కూర్చోవచ్చు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు కూర్చోవచ్చు, వ్యవసాయంలో ఇబ్బందులు వస్తున్నాయి ఎదగలేకపోతున్నాం అన్న వాళ్ళు కూర్చోవచ్చు.
ఆరోగ్య సమస్యలు ప్రధానంగా చర్మ సమస్యలు, కళ్ళకు సంబంధించి, అధికారాన్ని, గవర్నమెంట్ జాబ్స్ రావాలి అంటే ఇవన్నిటికి ప్రేమ, ఆయనకు ప్రేమకే ప్రతిరూపం కదా.
ఏ టు వీటన్నిటికి అంటే అన్యోన్యత తగ్గింది, అన్నదమ్ముల మధ్య అన్యోన్యత తగ్గింది, అక్క చెల్లెల మధ్య అన్యోన్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గింది.
ఓ, ఏ రిలేషన్స్కి సంబంధించి?
రిలేషన్ అది అంతే.
యా.
కడుపు మంట కడుపులో మంట, గ్యాస్ట్రిక్, ఏ గ్యాస్ట్రిక్ అయినా ఒకటి, దానికి దీనికి రెండింటికి పనిచేస్తుంది.
<laughs> సో
కనపడే రోగాలకి కనపడని రోగాలకి కూడా ఇది పరిష్కారం.
అద్భుతం.
ఈ అరుణ వ్రతాన్ని ప్రారంభిస్తున్నాం సన్ స్పిరిచువల్ సొసైటీ నుంచి.
అందరూ ఆహ్వానితులైనా మరి దీనికి ఏమైనా రిజిస్ట్రేషన్స్ ఉంటాయి?
రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎంతమంది వస్తున్నారో తెలిస్తే నాకు చాలా సంతోషం. ఆ ఏర్పాట్లు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎవరైనా రావచ్చు. అలాగే అక్కడ ఆదిత్య హృదయ పారాయణం ఉంటుంది. అలాగే సాయంత్రం సూర్య కళ్యాణం పెట్టాను, సాయంత్రం పెట్టాను. అలాగే రథయాత్ర, 7 గుర్రాలని ఒక తాటి మీద తీసుకొచ్చి, అంటే ఊహల్లో ఉన్నటువంటి సూర్య భగవాన్ని కిందకి తీసుకురావాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. 7 గుర్రాలని ఒక లైన్లో తెల్లటి గుర్రాలని కట్టి ఒక రథాన్ని ఏర్పాటు చేస్తున్నాం, దాని మీద స్వామిని పెడుతున్నాం, ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం.
అద్భుతం.
ఈ రాలేని వాళ్ళు మరి ఏం చేయాలి? ఆవు పిడకల మీద పాలు పొంగించి పరమాన్నం వండండి. అలాగే ఆదిత్య హృదయ పారాయణం చేయండి. సూర్య స్తోత్రం మీకు తోచింది చదవండి, స్వామికి నమస్కారం చేసుకో.
ఏదైనా నామం చెప్తారు?
తప్పకుండా చెప్పొచ్చమ్మా.
<laughs>
అంటే అద్భుతమైనటువంటి మంత్రం. ఉద్యన్నద్యమిత్రమః ఆరోహన్నుత్తారాం దివం హృద్రోగం మమ సూర్య హరిమానంచనాశయ. ఇది అంటే హృద్రోగాన్ని, పచ్చకామెర్ల రోగాన్ని నాశనం చేస్తుంది.
హృదయానికి సంబంధించింది, లివర్కి సంబంధించి.
లివర్కి సంబంధించింది. అంటే లివర్కి సంబంధించిన రోగాలన్నీ కూడా కనిపిస్తాయి, స్కిన్ ఇష్యూస్ కనిపిస్తాయి. వాత రోగాలు కనపడవు. మోకాళ్ళు నొప్పి వస్తుంది, ఎందుకు వస్తుందో తెలియదు.
కనబడవు.
గుండె హార్ట్ అటాక్ వస్తుంది, ఎందుకు వస్తుందో తెలియదు. పెరాలసిస్ వస్తుంది, ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియదు.
బాబాయ్.
కనపడని రోగం అది. కనపడే రోగం చర్మ రోగాలు, కంటి సమస్యలు, ఇవన్నీ కూడా ఈ రెండిట్ని తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి శక్తివంతమైన మంత్రం ఇది. ఆ మంత్రాన్ని ఆ రోజు నేను హోమం కూడా చేయిస్తున్నాను, ఈ మంత్రానికి అనుష్ఠానంగా చేయిస్తున్నాను. మీరు ఈ మంత్రాన్ని ఇంట్లో చదువుకోండి. మీకు నేను PDF ఇస్తాను, స్క్రోల్ చేయండి. ఉద్యన్నద్యమిత్రమః ఆరోహన్నుత్తారాం దివం హృద్రోగం మమ సూర్య హరిమానంచనాశయ. ఈ మంత్రాన్ని జపం అంతే.
ఇంతే. ఎన్నిసార్లు చేసుకోవచ్చు?
ఇంకా 108, 1008.
వాళ్ళ వీలు
హార్ట్ అటాక్స్ భయపెడుతున్నాయి మిమ్మల్ని?
ఖచ్చితంగా.
అందరికీ హార్ట్ ఉందిగా. గుండె బాగుండాలి అనుకున్నప్పుడు ప్రతిరోజు 27 సార్లు ఈ మంత్రం చదువుకోండి, సూర్యుడికి ఎదురుగుండా కూర్చొని.
రైట్.
గుండె జబ్బు వస్తే నన్ను అడగండి, గుండె జబ్బు మీకు వస్తే నన్ను అడగండి. ఈ మంత్రాన్ని చదవండి, అనుష్ఠానం చేయండి.
రైట్.
మంత్రాన్ని ఉద్యన్నద్యమిత్రమః ఆరోహన్నుత్తారాం దివం హృద్రోగం మమ సూర్య హరిమానంచనాశయ.
అది ఎలాగో స్క్రోల్ చేస్తాం కాబట్టి మంత్రం స్లోగా వినండి. మంత్రం ఆయన చెప్పేది మెల్లగా వింటే 4-5 సార్లు వింటే వచ్చేస్తుంది.
ఎందుకంటే బిర్యానీలు తింటూ అర్ధరాత్రి సూర్య అపచారాలు చేస్తూ ఈ మంత్రాన్ని చదివేము, మాకు గుండె జబ్బులు వచ్చినాయని రావద్దు.
<laughs>
సూర్య అపచారాలు చెయ్యకుండా సాత్వికంగా మీకు అందుబాటులో, అంటే తినడం మానేమని నేను అన్ను. మాంసాహారం తినడం సూర్యాపచారం, సూర్యాస్తమయం తర్వాత తినడం సూర్యాపచారం. ఇవి చెయ్యకుండా ఈ మంత్రాన్ని చదవండి. మీకు నిజంగా బ్లాక్స్ ఉన్నా, మీ ఒంట్లో ఇబ్బందులున్నా, ఎలాంటి రోగాలున్నా ఈ మంత్రాన్ని గట్టిగా పట్టుకుని సాధన చెయ్యండి. కరెక్ట్గా 6 నెలలు తిరిగేసరికి మీ ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి.
అద్భుతం సార్. అయితే చిక్కుడుకాయలతోటి, చిక్కుడుకాయ ఆకులతోటి చాలా చక్కగా ముద్దుగా ఉంటుంది రథం తయారు చేయడం కానీ చిక్కుడు కదా, చిక్కుడుకాయలతో.
రథం రథం అంటే చిన్నప్పుడు అయ్యే చేసేవాడిని, కొంచెం పెద్ద అయ్యాం, సూర్యోపాసనలో ఉన్నాం కాబట్టి ఆ 7 గుర్రాల రథాన్ని చూడాలి ఒక తాటి మీద అని ప్రయత్నం చేస్తున్నాను.
అసలు సిసలు రథం తీసుకొచ్చేసారు, తీసుకొచ్చేస్తున్నారు. సూపర్. అయితే చిక్కుడు ఆకుల్ని నెత్తి మీద పెట్టుకుని కూడా స్నానం చేయడం.
చిక్కడాకులు కాదమ్మా, తెల్ల జిల్లేడు ఆకులు.
తెల్ల జిల్లేడా? రేగి పళ్ళు పెట్టుకుంటారా?
7 ఆకులు నెత్తి మీద పెట్టుకుని, భుజాల మీద నెత్తి మీద పెట్టుకుని 7 ఆకులు స్నానం చేస్తాం. ఇది రథసప్తమి రోజు సంకల్ప మంత్రం ఉంది, అది కూడా చదివి వినిపిద్దాం.
చేయాలి. అద్భుతం. ఆ మంత్రం చదువుకుంటూ స్నానం చేయమంటున్నారా?
ఆ మంత్రం అనేసుకున్నా స్నానం చేయండి. అంటే అంటూ
మరి బాత్రూంలో మంత్రం ఎలా చదువుతామండి అనే డౌట్లు రావచ్చు కదా.
కొంచెం మీ వీలైతే ముందేస్తే అది బాగుంటుందేమో.
ముందే వేస్తాం కదా సార్.
మాఘే శుక్లే సప్తమ్యాం సూర్య ప్రీత్యర్థం రథసప్తమి వ్రతం కరిష్యే సంకల్పం.
అంతే, అలా అనుకుని చక్కగా స్నానం చేసేయడం.
ఇప్పుడు మీరు నా దగ్గర రాలేకపోయారు, నేను ఇక్కడ వ్రతంలో ఉన్నాను.
హోమం చేస్తున్నారు.
ఈ వ్రతం మీతో నేను చేయిస్తున్నట్టు, నాలో మీరు ఐక్యమై మనం అందరం కలిసి అక్కడ చేస్తున్నట్టు ఆ వ్రత ఫలితం అంతా కూడా మీకు నేను ఇస్తున్నాను.
తప్పకుండా. <laughs> బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చాలా చక్కగా తెలియజేశారు. పిల్లలకి చేయించేటప్పుడు కూడా చక్కగా ఈ మంత్రాన్ని, ఈ నామాన్ని ఒక్కసారి అనుకుని స్నానం చేసేసి చాలా సూర్యుడి ప్రీతి మనకుంది అని అంటే ఇంకేంటి, ఇంక కావాల్సిందేంటి, అన్నీ ఉంటాయి. <laughs>
అక్షయ పాత్ర ఆయన ఇచ్చాడు, శమంతకమణి ఆయన ఇచ్చాడు, సాంబుడికి శరీర ఆరోగ్యాన్ని ఇచ్చాడు, రాజవర్ధనుడికి ఆయుష్నిచ్చాడు.
ఆరోగ్యం అన్నీ వచ్చాయిగా, <laughs> కావాల్సినవన్నీ వచ్చేస్తాయి.
ఇంకేమున్నాయమ్మా?
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. రేపు 25వ తారీఖు అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నటువంటి ఈ కార్యక్రమం దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. నమస్తే.
సూర్యోస్మితలే.
సూర్యోస్మి.